జంతు ప్రదర్శనశాలకు వెళ్లాలంటే చిన్నల నుంచి పెద్దల వరకు అంతా ఎగిరి గంతేస్తారు. అక్కడికి వెళ్లాక అంత పెద్ద జంతుశాలలో తిరగలేక కాసేపటికే డీలా పడిపోతారు. దీనికి విరుగుడుతో పాటు కాలుష్యరహితంగా ఉండేందుకు విశాఖపట్నం జంతు ప్రదర్శనశాలలో బ్యాటరీ వాహనాలను ప్రోత్సహిస్తున్నారు. జనాలను విరివిగా ఆకర్షిస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్లోని అతిపెద్ద జంతు ప్రదర్శనశాల విశాఖపట్నంలోని ఇందిరాగాంధీ జంతు ప్రదర్శనశాల 625 ఎకరాల్లో విస్తరించి ఉంది. దాదాపు 100 జాతులకు చెందిన 800 జంతువులు ఇక్కడ కనువిందు చేస్తున్నాయి. ప్రతిరోజు 2000 మందికి పైగా ప్రజలు విశాఖ జంతు ప్రదర్శనశాలను సందర్శిస్తూ ఉంటారు. ఈ జంతుశాలను ఒకసారి చుట్టి రావాలంటే 3.5 కిలోమీటర్లు నడవాలి. పిల్లలకు, వృద్ధులకు ఇది ఇబ్బందే. అందుకే గతంలో ఇక్కడ కార్లను అనుమతించారు. అవి విడుదల చేసే కాలుష్యంతో జంతువులకు ఇబ్బంది కలుగుతోందన్న ఉద్దేశంతో ఇప్పుడు బ్యాటరీ వాహనాలను ప్రోత్సహిస్తున్నారు. ప్రస్తుతం విశాఖపట్నం జంతుశాలలో కాలుష్యం లేని బ్యాటరీ వాహనాలదే సందడంతా. కుదుపులేని, శబ్దం లేని ప్రయాణంతో సందర్శకులకే కాదు జంతువులకు కూడా ప్రశాంతంగా ఉంటోంది. ఈ వాహనాలపై గంటలో మొత్తం జంతుశాలనంతా చుట్టేసి రావచ్చు. బ్యాటరీ వాహనాలతో పాటు గేర్ సైకిళ్లను కూడా జంతు ప్రదర్శనశాలలో అందుబాటులో ఉంచారు. వాటిపై కుర్రకారు చక్కగా చక్కర్లు కొడుతున్నారు.
మొత్తం ఆగిన చోట అది మొత్తం కవర్ చేసుకొని వచ్చాము. 1 అవర్లోనే వచ్చాము, కానీ చాలా మొత్తం కవర్ చేసుకొని వచ్చాము. చాలా రిలాక్స్డ్గా అయిపోయింది మొత్తం.
అన్ని స్టాప్స్ దగ్గర, అన్ని యానిమల్ స్టాప్స్ దగ్గర ఆగి అన్ని యానిమల్స్ చూసి మళ్ళీ వెంటనే కార్లో రిలాక్స్గా వెళ్ళిపోయినాం.
పిల్లలు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. జర్నీ బాగుంది.
ఓల్డ్ పీపుల్స్ అని కానీ ఎవరైనా నడవలేని వాళ్ళకి కానీ ఈజీగా ఉంటుంది. ఎందుకంటే యానిమల్ దగ్గరికి వెళ్ళి వెహికల్తో దగ్గరికి వెళ్ళి చూపించడం వల్ల వాళ్ళు కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ప్లస్ ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చిన్న చిన్న పిల్లలకి ఇటువంటి వెహికల్ ఎక్కడం వల్ల మంచి ఎంజాయ్మెంట్ వస్తుంటుంది.
పులులు, సింహాలు, ఏనుగులు అన్నీ చూశాను. Happy feel. మిగతా బ్యాటరీ వెహికల్స్ కంటే సైకిల్ మీద వెళ్తే ఇంకా ప్రశాంతంగా ఎక్కడ కావాలో నచ్చిన ప్లేస్లో ఆపి చూడొచ్చు.
25 రూపీస్ పర్ అవర్ ఇచ్చి మనము వెహికల్ని ఎలో చేయడం జరుగుతుంది. ఆ రకంగా 10 వెహికల్స్తో ఇంట్రడ్యూస్ చేసాం. సక్సెస్ఫుల్ నడుస్తుంది.
బ్యాటరీ వాహనాలపై సాగే జంతుశాల యాత్రను సందర్శకులు బాగా ఆస్వాదిస్తున్నారు. ఆ వాహనాల్లో ప్రయాణించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు.